బ్రేకింగ్ చూస్తున్నాం. లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన జానీ మాస్టర్ కు నేషనల్ అవార్డును కమిటీ నిలిపివేసింది. ఈ నేపథ్యంలో అవార్డు కోసం ఇచ్చిన మధ్యంతర బెయిల్ ను పోలీసులు రద్దు చేయాలని కోరనున్నారు. బెయిల్ రద్దు అవుతుందా లేదా అనే విషయంపై సందిగ్ధం నెలకొంది. లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన జానీ మాస్టర్ కు నేషనల్ అవార్డును కమిటీ నిలిపివేసింది. ఈ నేపథ్యంలో అవార్డు కోసం ఇచ్చిన మధ్యంతర బెయిల్ ను పోలీసులు రద్దు చేయాలని కోరనున్నారు. అయితే బెయిల్ రద్దు అవుతుందా లేదా అనే విషయంపై సందిగ్ధం నెలకొంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం జానీ మాస్టర్ కి సంబంధించినటువంటి ఇష్యూ. అయితే ఆయన మధ్యంతర బెయిల్ తీసుకున్న నేషనల్ అవార్డు ఉందని చెప్పి ఇప్పుడు నేషనల్ అవార్డుని కూడా నిలిపివేసిన కమిటీ, దీనికి అనుగుణంగానే పోలీసులు ఆ మధ్యంతర బెయిల్ రద్దు చేయాలని కోరుతున్నారు. మరి మధ్యంతర బెయిల్ రద్దు చేస్తారా చేయరా అనే దానికి సంబంధించి డౌట్ నెలకొంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. రైట్ లహరి,
ఇప్పటికే Tollywood star choreographer Jani master కు ఊహించని షాకులు తగులుతూనే ఉన్నాయి. ప్రముఖ లేడీ కొరియోగ్రాఫర్ అయితే అత్యాచారం చేశాడని పలు ఆరోపణలు రావడంతో కూడా ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నటువంటి అతనికి ఇప్పుడు ప్రజెంట్ గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి జాతీయ అవార్డు కూడా రద్దయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే జానీ మాస్టర్ మీద పోక్సో చట్టం కింద కేసు నమోదు చేయడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఇటు అవార్డుల కమిటీ అయితే చెప్పడం జరిగింది. అయితే చూసుకోవచ్చు, ఇప్పటికే తిరు సినిమాకు గాను జాతీయ ఉత్తమ కొరియోగ్రాఫర్ గా అయితే జానీకి జాతీయ అవార్డు వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే 8వ తేదీన ఢిల్లీలో ఈ అవార్డు అందుకోవాల్సింది. కానీ ఇందుకోసమే జానీ మాస్టర్ అయితే మధ్యంతర బెయిల్ కూడా మంజూరైంది. అయితే ఇప్పుడు ఏకంగా అవార్డు రద్దుతో పాటు జానీ మధ్యంతర బెయిల్ సందిగ్ధంలో ఉందని చెప్పుకోవచ్చు. అయితే జానీ మాస్టర్ కు జాతీయ అవార్డును అయితే సస్పెండ్ చేయడంపై అయితే భిన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇటు అవార్డు రద్దు చేయడం కూడా ఏమాత్రం సరికాదని చెప్పేసి కూడా ఇటు సినీ ప్రముఖులు సోషల్ మీడియాలో పలు పోస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే జానీ మాస్టర్ కు జాతీయ అవార్డును రద్దు చేయడం చాలా బాధించడం జరుగుతుంది, బాధాకరం అని చెప్పేసి కూడా చాలా మంది కూడా సినీ ప్రముఖులు సోషల్ మీడియాలో ఇప్పటికే నిన్నటి నుంచి కూడా వీడియోలను, ఫోటోలను, అలాగే కామెంట్స్ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి, చూసుకోవచ్చు. అంతకు ముందు అవార్డు తీసుకునేందుకు కూడా ఆయనకు రంగారెడ్డి కోర్టు అయితే 4 రోజుల మధ్యంతర బెయిల్ అయితే మంజూరు చేసింది. ఇప్పుడు అవార్డు నిలిపివేయడంతో జానీ బెయిల్ రద్దు చేయాలంటూ కూడా ఇటు పోలీసులు కోర్టును కూడా ఆశ్రయించనున్నారు. అయితే దీంతో ఆయనను మళ్ళీ కోర్టు రిమాండ్ కు తరలించే ఛాన్స్ కూడా ఉన్నట్టుగా మనకు సిచ్యువేషన్ కనిపిస్తుంది.
విచారణ జరుగుతూ ఉంది, ఇంకా నేరం అనేది నిరూపితం కాలేదు, ప్రాసెస్ జరుగుతోంది. ఈ టైంలోనే నేషనల్ అవార్డును కూడా వెనక్కి తీసుకోవడం అంటే రద్దు చేయడం ఏ విధంగా చూడొచ్చు? సినీ ప్రముఖులు చెప్తున్నటువంటి వాదన వింటున్నాం. అయితే జానీ మాస్టర్ కూడా చెప్తున్నాను హైదరాబాద్లోనే ఉన్నాను అని కొన్ని వెర్షన్స్ కూడా వస్తున్నాయి. మరి ఆయన అభిప్రాయం ఏంటి?
ఎస్ అయితే ఇప్పటికే చూసుకోవచ్చు, ఆయనపై నిజంగానే ఇప్పుడు ఒక లేడీ కొరియోగ్రాఫర్ పై అత్యాచారం చేశాడని ఆరోపణలు అయితే ఎదుర్కొంటున్నాడు. కానీ పోక్సో చట్టం కింద అయితే కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు విచారణ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రజెంట్ గా ఈ తిరు సినిమాకు గాను జాతీయ ఉత్తమ అవార్డు కూడా రావడం జరిగింది. అయితే దీనికి ఇటు జానీ మాస్టర్ నుంచి అయితే ఎలాంటి స్పందన రాలేదు, హైదరాబాద్ లోనే ఉంటుంది. కానీ సినీ ప్రముఖులు మాత్రం ఇప్పుడు ఎలాగైతే విచారణలు కొనసాగుతున్నాయి, ఇప్పుడు ఈ క్రమంలో అవార్డు తీసుకోవడము, ఇటు మధ్యంతర బెయిలు, దీనికి మాత్రం ఇటు పోలీసులు కావచ్చు, ఇటు ఎవరు కూడా అంగీకరించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ ఇటు వీళ్ళు మధ్యంతర బెయిల్ ఇవ్వకపోవడంపై అయితే ఇటు సినీ ప్రముఖులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రముఖ కొరియోగ్రాఫర్ ఎంతో పరిశ్రమలో ఎంతో మంచి పేరున్నటువంటి జానీ కొరియోగ్రాఫర్ పై కేవలం ఆరోపణలు మాత్రమే కొనసాగుతున్నాయి. ఇది నిజ నిర్ధారణ అనేటివి కాలేదు. కేవలం ఒక మహిళ కొరియోగ్రాఫర్ పై అత్యాచారం చేశారని ఆమె పోక్సో చట్టం కింద కేసు నమోదైంది కాబట్టి కేసు అనేది ఇంకా ముందుకు కొనసాగుతుంది, ఇంకా విచారణలు కొనసాగుతున్నాయి. దానిపైన ఇంకా క్లారిటీ ఏం రాలేదు. కానీ దీనికే మీరు ఎందుకు అని చెప్పేసి ఎందుకు మధ్యంతర బెయిల్ ఇవ్వట్లేదు, ఎందుకు అవార్డుని రద్దు చేశారంటూ కూడా ఇటు మనకు సోషల్ పోస్టులు అయితే వైరల్ గా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో నిన్న కూడా చాలా మంది కూడా చాలా వరకు కూడా కొరియోగ్రాఫర్ ఆట సందీప్ కూడా తన భార్యతో కలిసి కూడా సోషల్ మీడియాలో ఒక వీడియోను కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఇంతవరకు మేము స్పందించే వాళ్ళం, కానీ ఒక మహిళా కేసులో ఇరుక్కున్నాడు కాబట్టి మేము ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ ఓకే, ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే, కానీ అవార్డు విషయంలో కూడా ఇలా జానీ మాస్టర్ పై పగ పెట్టుకొని ఇలా రద్దు చేయడం అనేది సరైన పద్ధతి కాదు అని కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. మళ్ళీ ఇది ఏ తరంకి దారితీస్తుంది అనేది చూడాల్సి ఉంది. అయితే దీంతో ఆయనను మళ్ళీ కోర్టుకు రిమాండ్ కి తరలించే ఛాన్స్ ఉందని కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. ఆశ.
Right Lahari, thanks for the update.